Peddapalli నియోజకవర్గం ఈసారి రసవత్తర పోరాటానికి వేదిక అవుతోంది. కాంగ్రెస్ పార్టీ గణనీయంగా పుంజుకోవడంతో ఇక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య హోరాహోరీ పోరు తప్పదనిపిస్తోంది. బీజేపీ నుంచి ఇక్కడ దుగ్యాల ప్రదీప్ రావు పోటీ చేస్తున్నప్పటికీ పోటీ ఆ రెండు పార్టీల మధ్యనే అన్న భావన ఉంది. 2014-18 ఎన్నికల్లో గులాబీ పార్టీ నుంచి దాసరి మనోహర్ రెడ్డి విజయం సాధించారు. విద్యా వ్యాపారవేత్తగా నియోజకవర్గంలో పేరు సంపాదించుకున్న ఆయనకు గత కొన్నాళ్లుగా నియోజకవర్గంలో ఎదురుగాలి వీస్తోందన్న ప్రచారం నడుమ ఈసారి తన గెలుపు నల్లేరుపై నడికేనని కాంగ్రెస్ నేత విజయరామారావు భావిస్తున్నారు. అయితే గెలుపోటములపై బీజేపీ ఏ మేరకు ప్రభావం చూపుతుందో చూడాలి. పార్టీ కార్యక్రమాల్లో క్రియాశీలకంగా వ్యవహరించే దుగ్యాల ప్రదీప్ రావు బరిలో దిగినప్పటికీ ఆయన కాంగ్రెస్ బీజేపీలను నిలువరించడం కష్టమన్న అభిప్రాయం ఉంది. గతంలో ఈ నియోజకవర్గం నుంచి విజయరామారావు టీడీపీ అభ్యర్థిగా విజయం సాధించారు. దీంతో మరోసారి గెలుపుపై ఆయన ధీమాతో ఉన్నారు. పెద్దపల్లి పోలింగ్ బూతుల సంఖ్య 290. పురుష ఓటర్లు 1,23,768, మహిళా ఓటర్లు 1,25,555 మంది కాగా ట్రాన్స్జెండర్లు 9 మంది ఉన్నారు. ఇక మొత్తం ఓటర్లు 2,49,332 మంది ఉన్నారు. పెద్దపల్లిలో బీసీల జనాభా గణనీయంగా ఉంది. ఇక్కడ ఇతర బీసీ వర్గాల ఓటర్లు సుమారుగా 25% వరకు ఉన్నారు. పద్మశాలీలు 10%కి పైగా ఉన్నారు. ముస్లింలు సైతం 10% వరకు ఉన్నారు. ఇక గౌడలు 9.5%, మున్నూరు కాపు 7%కి పైగా ఉన్నారు. తెనుగు, ముదిరాజులు 5.5% వరకు ఉండగా మాలలు సైతం అంతే సంఖ్యలో ఉన్నారు. ఇతర ఓసీలు నియోజకవర్గంలో 5%, విశ్వబ్రాహ్మణులు 4%కి పైగా ఉన్నారు. రెడ్డి ఓటర్లు సైతం 3%కి పైగా ఉన్నారు. ఇతర ఓటర్లు సుమారుగా 9 నుంచి 10% మేర ఉన్నారు.